చేయాలి కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి విడుదల చేయాలి విడుదల చేయాలి కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలి విడుదల చేయాలి విడుదల చేయాలి మెస్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి విడుదల చేయాలి విడుదల చేయాలి మెస్ బకాయిలు వెంటనే విడుదల చేయాలి విద్యార్థులు సమస్యల పరిష్కారం కోసం వీడియోసియు ఆర్మో డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో నిన్న నిన్న నుంచి కొరిక యొక్క పేరుతోటి పెద్ద ఎత్తున పోరుబాట ఆధ్వర్యంలో దర్పెల్లి సిరికొండ భీమగల్ ఈ అన్ని మండలంలో రేల్పూర్ అన్ని మండల కేంద్రాల్లో విస్తృతంగా విద్యార్థుల వద్దకు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనేటువంటి ఉద్దేశంతో టీడీఎస్ ఈ పోరుబాట కార్యక్రమాన్ని పోలికేక కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరిగింది ఇది మంచి కార్యక్రమము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా సిపిఎంఎల్ ప్రజాపంత మాస్ లైన్ ఆధ్వర్యంలో అభినందన తెలియజేస్తూ ముఖ్యంగా ఈ సమస్యలు ఇవి ఎక్కడేసిన గొంగడ అక్కడ ఉన్నాయి కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు విద్యార్థులకు కనీసం స్కాలర్షిప్ కానీ విద్యార్థుల మెస్ఛార్జీలు కానీ లేదా హాస్టల్లో పరిస్థితి కానీ చాలా అద్వానంగా ఉన్నది ఇక్కడ ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ పీడిఎస్ తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని మరి విజయవంతం చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా అభినందన తెలియజేస్తూ వాళ్ళకు స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసిన విద్యార్థులకు మరొకసారి అభినందన తెలియజేస్తూ ముగిస్తూ